హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nenu me saikishore. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసి షేర్ చేసేయండి. సో ఇంకా ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న మనకి శ్రీరామనవమి జరిగింది కదా, సో బుధవారం ఆ రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ లేద్దాం అనుకున్నాను కానీ సో ముందు రోజు కొంచెం నీరసంగా ఉందన్నమాట, అందుకని చెప్పేసి లెగలేదు. సో కొంచెం లేట్గానే లేచాను. సో అంటే కొంచెం పూజ అదంతా కూడా చేయాలా వద్దా అనుకుంటూ సో చేశాను అనమాట. కొంచెం పర్వాలేదు నెక్స్ట్ డేకి. సో అందుకని మళ్ళీ లేదులే చేద్దాము అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇంకా మార్నింగ్ అయితే ఇంకా ఇల్లు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. సో చెప్పాను కదా పండగ అంటే ఎప్పుడు కూడా ముందు రోజే ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటానని. సో ఇంకా ఆ రోజైతే ఇంకా మార్నింగ్ కొంచెం లేట్గా లేచినా సరే ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో ఇంట్లోనూ బయట అలాగే అదంతా కూడా తుడిచేసి ఇంకా ముగ్గులు అవన్నీ పెట్టేశాను అనమాట. ఇంకా అలానే మనకి పండగ వచ్చేసి బుధవారం కదా, ఇంకా నేనైతే మంగళవారం కూడా పూజ చేసుకుంటాను కదా. సో ఇంకా దేవుడికి పెట్టిన పువ్వులు కానివ్వండి, అలాగే దీపారాధన చేసిన కుందులు అవన్నీ కూడా ఉంటాయి కదా. సో ఇంకా అవన్నీ కూడా తీసేసి దేవుడి మందిరం కూడా కొంచెం తడి తడి క్లాత్తో తుడిచేసి సో ముగ్గులు అవన్నీ వేస్తున్నాను అనమాట. సో ముందు ఇక్కడ క్లీన్ అయిపోతే ఇంకా మిగతా పని చేసుకోవచ్చు అన్నట్టుగా. సో ఇంకా అలానే ఇదంతా క్లీన్ చేసేసి ముగ్గులు అవన్నీ పెట్టేశాను. ఇంకా తర్వాత కొంచెం పువ్వులు అవన్నీ కూడా కోసుకొద్దామని చెప్పేసి ఇంకా బయటకు వచ్చాను అనమాట. ఇంకా పూలైతే మా ఇంటి దగ్గర సో పెద్ద చెట్టు ఉందన్నమాట. సో కింద వాళ్ళు పెట్టారనమాట. సో మా కింద ఫ్లాట్లో వాళ్ళు. సో మాకైతే చాలా ఈజీగా అందేస్తాయి. సో నేనైతే పువ్వులు చాలా తక్కువగానే కొంటాను, ఎందుకంటే ఈ పూలు డైలీ సరిపోతాయి నాకు. సో ఇంకా పూజలు అంటే మనం శుక్రవారం, శనివారం, సో సోమవారం, మంగళవారం ఈ నాలుగు రోజులు అయితే చేస్తానని చెప్పాను కదా. సో ఈ నాలుగు రోజులు అయితే బయట కూడా తీసుకుంటాను. ఇంకా నార్మల్గా డైలీ కూడా కొంచెం సాంబ్రాణి పుల్లలు అలాంటివి వెలిగిస్తాం కాబట్టి సో నాకు ఈ పూలు అయితే సరిపోతాయి ఇవి. అండ్ మా చెట్లకు కూడా కొన్ని పూలు అవన్నీ కూడా కాస్తాయి అన్నమాట. సో అవి సరిపోతాయి. సో ఇంకా నాకు ఆ బయట పూలు కొన్నా కూడా సో నాకు ఎందుకనో ఈ పూలు అంటే చాలా ఇష్టం. సో అవి ఎన్ని కొన్నా కూడా మళ్ళీ ఇవి కూడా తీసుకొని పెడతాను అనమాట. సో ఇంకా అవి కూడా అయితే కోసాను బయట నుండి. సో మా చెట్టు అయితే అసలు చాలా పెద్దది. ఇంకా ఈ మధ్యనే కొంచెం అవన్నీ కూడా నరికేశారు కానీ లేదంటే ఇంకా పెద్దగా ఉండేది. సో మా కింద ఫ్లాట్లో వాళ్ళు పెట్టారనమాట అది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎలాగో శ్రీరామనవమి అలానే సో మామిడి పళ్ళు అయితే ఈ సీజన్ కదా, మామిడి పళ్ళ సీజన్ కదా సమ్మర్ అంటేనే. సో మేమైతే ఏం చేస్తామంటే సో మామిడి పళ్ళు ఫస్ట్ అంటే మనం కొనుక్కుంటాం కదా, కొనుక్కోగానే మేమైతే దేవుడికి అలానే పెద్దలకి అంటారు కదా, సో అంటే చనిపోయిన వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి పెట్టిన తర్వాతనే సో మేమైతే తింటామన్నమాట. సో మాకు అదొక అలవాటు, అంటే అందరికీ ఉందో లేదో తెలియదు కానీ సో మా మేమైతే అంతే.
మల్లెపూలు కానివ్వండి, సో మామిడి పళ్ళు కానివ్వండి, ఈ రెండు మాత్రం సో నాకు ఒక చిన్న సెంటిమెంట్ అనమాట. సో ఫస్ట్ దేవుడికి పెద్దలకి పెట్టిన తర్వాతనే సో పువ్వులైనా సరే నేను పెట్టుకుంటాను. సో ఇంకా మామిడి పళ్ళు అయినా సరే తర్వాతనే తింటాము. ఇంకా అదొక సెంటిమెంట్ లాగా ఉండిపోయింది. సో అందుకని చెప్పి ఎలానో ఇంకా శ్రీరామ శ్రీరామనవమి కదా, మళ్ళీ నాకు తర్వాత అయితే కొంచెం కుదరదనమాట పెట్టడానికి. సో అందుకని ఇంకా ఎలాగో పండగ కూడా కదా అని చెప్పి ఇంకా మా వారి చేత అయితే తెప్పించేసి సో ఇంకా అవి కూడా దేవుడికైతే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి అవి కూడా క్లీన్ చేసేసి ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందైతే కొంచెం పానకం అవన్నీ కూడా కలుపుతాం కదా మనం. సో దానికోసం కొంచెం మిరియాలు ఇలాచి అయితే సో కొంచెం మిక్సీ పట్టేసాను అనమాట. సో ఇంకా పౌడర్ లాగా ఉంటే కొంచెం మిక్స్ అయిపోయి అది కూడా కొంచెం మనకి వెళ్తుంది కాబట్టి హెల్త్ పరంగా బాగుంటుంది. అంటే కొంతమంది దంచుకొని వేస్తారు కదా, సో నాకు అలాగంటే ఇలా మిక్సీ పట్టేస్తే కొంచెం మెత్తగా అయిపోతుంది కదా, సో మనకి వాటర్తో పాటు తాగడానికి అది కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి మిక్సీ వేసేసాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చి చలిమిడి అంటారు కదా, సో స్వామివారికి బాగా ఇష్టమైనవి ఈ మూడే కదా, చలిమిడి, వడపప్పు, పానకం. సో ఈ మూడు అయితే కంపల్సరీ అనమాట శ్రీమ శ్రీరామనవమికి. సో అందుకని చెప్పేసి ఈ మూడు చేస్తారు కదా, ఇంకా నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఇంకా పచ్చి చలిమిడి వచ్చేసి మేము ఎప్పుడు కూడా ఇలా ట్రై చేయలేదు. అంటే నార్మల్గా బియ్య పిండిలో కొంచెం వాటర్, బెల్లం కలిపేసే మేము చలిమిడి చేస్తామన్నమాట. సో ఇది మొన్న నేను యూట్యూబ్లో చూసాను. సో నాకు ఏదో కొంచెం ట్రై చేయాలనిపించింది, చూడడానికి నచ్చిందనమాట. సో అందుకని చెప్పి చలిమిడి అయితే ఇలా ట్రై చేశాను. సో అంటే ఏం లేదండి, సో చూపించాను కదా, అంటే మనం కొంచెం బియ్యపిండి, అలాగే బెల్లం, ఒక ఇలాచి, అలాగే కొంచెం నెయ్యి, సో ఈ మూడు వేసేసి కొంచెం వాటర్ వేసుకొని మనం హ్యాండ్తో కంటే సో మిక్సీలో వేసేస్తే చాలా బాగా మిక్స్ అయిందనమాట. సో అది కూడా నేను మొన్న యూట్యూబ్లోనే చూశాను. సో వేయంగానే నేనైతే ఇంకా బాగానే మిక్స్ అయిపోయింది. సో మనం ఇంకా అవి తీసుకొని చేత్తో చేయంగానే మనకి చలిమిడి ముద్దలాగా అయితే తయారైపోయింది అనమాట. సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. సో నాకైతే బాగా అనిపించింది అనమాట. అలాగే మేము ఎప్పుడు చలిమిడి చేసినా సరే సో ఏదో కొంచెం టేస్ట్ చేసి సో మిగతాదంతా మనం అంటే ఈ పువ్వులు అవన్నీ కూడా కాలువలో వేసేస్తాం కదా, సో అలా అలా కొంచెం ఉన్నది కూడా అందులో వేసేస్తాను అనమాట. కాలువలో అయితే కొంచెం చేపలు అలాంటివి కూడా తింటాయి కాబట్టి. సో ఈసారి అయితే కొంచెం టేస్ట్ చాలా బాగుంది, నాకైతే నిజంగా బాగా నచ్చింది. ఎలా ఉందంటే మామూలుగా చలిమిడి చేస్తారు కదా, సో అంటే పెళ్ళిళ్ళకి సో పిల్లల్ని కన్నప్పుడు తీసుకో తీసుకొని వచ్చినప్పుడు చేస్తూ ఉంటారు కదా, సో చలిమిడి సేమ్ అదే టేస్ట్ ఉందండి. సో నాకైతే బాగా నచ్చిందనమాట. సో ఈసారి అయితే కొంచెం చేసినా సరే అది మేమే తినేసాం ఇంట్లోనే. సో అంత బాగుంది సేమ్, అసలు దానికి దీనికి అయితే నాకేం డిఫరెంట్ అనిపించలేదు. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. అంటే టేస్ట్ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందనమాట. సో అందుకనే చెప్తున్నాను. సో పక్కా అయితే ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. సో ఇంకా అది కూడా చేసేసిన తర్వాత చలిమిడి వడపప్పు అయితే ప్రిపేర్ చేశాను కదా, ఇంకా లాస్ట్లో పానకం అయితే మిక్స్ చేశాను. సో కలిపాను. చెప్పాను కదా ఇందాక ఎక్కువ పానకంలో ఏమీ వేసుకోం కదా, సో మిరియాలు ఇలాచి, అంటే ఇప్పుడు కొంతమంది సొంటి కూడా వేస్తున్నారు. అంటే నేను అది కూడా మొన్ననే యూట్యూబ్లో చూసాను అనమాట, సొంటి కూడా వేస్తున్నారు. సో మేమైతే అది వెయ్యము, ఓన్లీ మిరియాలు అండ్ ఇలాచి అనమాట. సో అలానే ఈసారి ఏంటంటే కొంచెం తులసాకులు కూడా వేసాను, అంటే స్వామివారికి అలా నివేదిస్తే చాలా మంచిదంట. సో అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్లో కొన్ని తులసాకులు కూడా కలిపాను అనమాట. ఇంకా ఇవన్నీ అయితే ప్రిపేర్ చేశాను. అంటే ఇంతవరకే కదా, సో స్వామివారికి మనం నైవేద్యాలు వండి ఏమీ పెట్టనవసరం లేదు. సో ఈ మూడు ఉంటే చాలు, ఆయనకి ఈ మూడు చాలా ఇష్టం కాబట్టి సో అందుకనే ఈ మూడే ప్రిపేర్ చేశాను అనమాట. సో అందులో చెప్పాను కదా ముందు రోజు కొంచెం హెల్త్ కూడా బాగాలేదు, అందుకని కూడా ఏం చేయలేదు. లేదంటే ఏదో ఒక స్వీట్ అయినా చేస్తాను. సో ఏ కేసరో లేదంటే పరమన్నం కానీ పాయసం కానీ ఏదో ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంక ఈసారి అయితే అవేమీ చేయలేదు. ఇంకా ఈ మూడు అయితే ఇంకా స్వామివారికి నివేదిస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి స్వామివారిని కూడా అలంకరణ చేసేసి ఇంకా దీపం అయితే వెలిగిస్తున్నాను. ఇంకా మేము ఈసారి అయితే ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట, స్వామివారి టెంపుల్కి. సో మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది, ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో నడుచుకుంటూనే వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గర. సో ఇంకా ఈసారి వెళ్ళాము. అది కూడా ఇంకా మా మేనకోళ్ళ వాళ్ళు మేము వెళ్ళామన్నమాట. సో ఇంకా మా వారికి పని ఉందని చెప్పేసి ఇంకా తనైతే బయటికి వెళ్ళిపోయారు ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత. సో ఇంకా నేను మా బుడ్డోడు మా మేనకోడలు అయితే కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా మేము అక్కడ కూర్చొని కళ్యాణం అదంతా కూడా చూద్దాం అనుకున్నాము. సో కాకపోతే అక్కడ చాలామంది జనాలు ఉన్నారు. సో ఎక్కువగా అయితే స్వామివారిది కనిపించట్లేదు అనమాట కళ్యాణం. సో అందుకని మేము ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఏమో కూర్చొని వచ్చేసాము. సో అది కూడా ఉంటుంది ఇందులో, చూద్దురు కానీ లాస్ట్లో. సో ఇంక ఇక్కడైతే స్వామివారికి దండం పెట్టుకొని ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశాను అనమాట. సో మేమైతే లాస్ట్ ఇయర్ భద్రాచలం వెళ్ళాము. అంటే స్వామివారి కళ్యాణం రోజు కాదు, అంటే పండుగ రోజు కాదు. సో పండుగ అయినా నెక్స్ట్ డేను సో థర్డ్ డేనో వెళ్ళామన్నమాట. మూడో రోజు అనుకుంటా, పండుగ అయిన మూడో రోజు మేము భద్రాచలం వెళ్ళాము. లాస్ట్ ఇయర్ మేము అంటే సో ఎప్పటిదో మొక్క అనమాట. ఇంకా మా బాబు పుట్టిన తర్వాత వెళ్ళాలి అనుకున్నాము. సో అలా అలాగా ఫోర్ ఇయర్స్ అయితే గడిచిపోయింది. సో ఇంకా లాస్ట్ ఇయర్ అయితే ఇంకా కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పేసి, అది కూడా ఏంటంటే పండుగ రోజు వెళ్దామంటే ఇంకా ఆ రోజు అయితే అక్కడ ఖాళీ ఉండదు కదండి. సో ఇంకా చిన్నపిల్లల్ని వేసుకొని వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని ఇంకా మేము ఆ రోజైతే వెళ్ళలేదు. ఇంకా మూడో రోజు అలా అనుకోండి, సో మనకి అక్కడ పండుగ వాతావరణం అంతా కూడా అలానే ఉంటుంది. సో అంటే టెంపుల్ దగ్గర ఉంటుంది కదా, దగ్గర దగ్గర ఒక టెన్ డేస్ అలా అయినా ఉంచుతారు కాబట్టి సో అందుకని మేము కళ్యాణం జరిగిన అంటే పండుగ అయిన మూడో రోజు వెళ్దాము అని చెప్పేసి అలా థర్డ్ డే వెళ్ళామన్నమాట. సో కానీ చాలా బాగుంది. సేమ్ మనకి అవన్నీ కూడా అలానే ఉంచారు. సో పందిర్లు అవన్నీ కూడా బాగుందన్నమాట టెంపుల్ చూడడానికి. అంటే కొంచెం పండుగ వాతావరణంలో చూసింది, నార్మల్గా చూసింది టెంపుల్స్ వేరుగా ఉంటుందన్నమాట. సో పండుగ టైంలో చాలా బాగుంది అక్కడ కానివ్వండి, పర్ణశాల కానివ్వండి, సో చాలా బాగుంది. సో అందుకనే మేము కావాలని అలా టెంపుల్ సో టెంపుల్కి పండుగ అయిన మూడో రోజు వెళ్ళామన్నమాట.
సో ఇంకా అది ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉందనుకుంటా. సో ఉంది. సో లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళినప్పుడు పెట్టినట్టున్నాను. సో భద్రాచలం వీడియో కూడా. సో ఇంకా అదనమాట. ఇంకా ఇక్కడైతే ఫైనల్గా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకొని ఇంకా హారతి ఇచ్చేసాను. ఇంకా ఇక్కడైతే మా రామయ్య తండ్రికి కూడా హారతి ఇచ్చేసాను అనమాట. సో ఇంకా ఫైనల్గా మా ఇంట్లో పూజ అయితే ఇలా సింపుల్గా జరిగిపోయింది. ఇంకా చెప్పాను కదా, ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. సో మేము వెళ్ళేసరికి ఇంకా కళ్యాణం అనేది అప్పుడే స్టార్ట్ చేశారనమాట. సో టెంపుల్లో ఇంకా మేమైతే ఇంకా జరిగిపోయిందేమో, సో ఏ లాస్ట్లోనో ఉండుంటుంది అని చెప్పేసి చాలా త్వరగా ఫాస్ట్గా వెళ్ళిపోయాం నడుచుకుంటూ. సో చెప్పాను కదా మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది కాబట్టి సో నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న పందిరి వేసి ఇంకా పందిట్లో చేస్తున్నారనమాట. సో రామయ్య కళ్యాణం. ఇంకా గుడి వచ్చేసి అదేనమాట, చాలా చిన్నది. ఇక్కడ సో మందిరం అంటే గుడి పేరు వచ్చేసి శ్రీ సాయి రామాలయం అనమాట. ఈ టెంపుల్లో మనకి సాయిబాబా అలానే రామయ్య తండ్రి ఇద్దరూ ఉంటారు. సో రెండు టెంపుల్స్ అనమాట, పక్క పక్కనే చిన్న చిన్న టెంపుల్స్ రెండు కట్టారనమాట. సో మేము ఎక్కువ కార్తీక మాసంలో కానివ్వండి, సో లేదంటే ప్రతి గురువారం అంతకు ముందు వచ్చేదాన్ని. సో మా బాబు పుట్టక ముందు అయితే సో ప్రతి గురువారం నేను సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చేదాన్ని. సో ఇంకా పుట్టిన తర్వాత ఎప్పుడైనా కుదిరితే వస్తున్నాను. సో దగ్గర అయినా కొన్ని కొన్ని సో అనుకుంటాం కానీ ఆ టైంకి వెళ్ళలేకపోతాం చూసారా. సో అలా అనమాట. సో వెళ్ళాలి అనుకున్నా ఒక్కొక్కసారి కుదరదు, ఒక్కోసారి ఏమో సడన్గా వెళ్తామన్నమాట. ఎక్కువ కార్తీక మాసంలో అయితే వెళ్తూ ఉంటాము, ఎందుకంటే అక్కడ స్వయం పాకాలు అవన్నీ ఇస్తూ ఉంటాం కదా. సో పంతులు గారికి వాళ్ళకి, సో అవన్నీ మేము ఇక్కడే ఇస్తామన్నమాట. సో అలానే లాస్ట్ రోజు మనకి పొలిపాడ్యం ఉంటుంది కదా, ఇక్కడే మాకు పక్కన కాలువ ఉందన్నమాట. సో ఇంకా లాస్ట్ డే మనకి కాలువలో దీపాలు అవన్నీ కూడా వెలిగించి వదులుతూ ఉంటారు కదా. సో మేము ఇక్కడ పక్కనే కాబట్టి ఇంకా ఇక్కడే వెలిగించేసి ఇంకా ఈ టెంపుల్కి వచ్చేసి ఇక్కడ స్వయం పాకం అవన్నీ కూడా ఇచ్చేసి, సో కొంతమంది ముత్తైదువులకి తాంబూలాలు అవన్నీ కూడా అంటే కొంతమంది ఇచ్చుకునే వాళ్ళు ఉంటారు. సో మేమైతే అలానే ఇస్తాం లాస్ట్ డే. సో అలాగా ఇంకా ఇక్కడే ఇస్తామన్నమాట అవన్నీ కూడా. ఆ టైంలో మాత్రం కంపల్సరీ వస్తాము. సో ఇంకా మధ్యలో అయితే ఒక్కొక్కసారి కుదురుతుంది, ఇంకా ఒక్కొక్కసారి అయితే చెప్పలేమన్నమాట. ఇంకా ఇది వచ్చేసి సాయిబాబా టెంపుల్. ఇంకా పక్కనే మనకి రామాలయం అయితే ఉంది. సో పక్క పక్కనే చిన్న చిన్న టెంపుల్స్ కట్టారనమాట. అంతకుముందు అయితే ఈ గుడి కట్టి నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక సెవెన్ ఇయర్స్ ఏమో అవుతుంది. అంతకుముందు అయితే ఇక్కడ అసలు గుడి లేదంట. సో ఓపెన్ ప్లేస్ ఉంటే ఇక్కడ మాత్రం ప్రతి సంవత్సరము స్వామివారి పండుగ రోజు కళ్యాణం అనేది సో పందిరి వేసి చాలా బాగా చేసేవాళ్ళంట. సో ప్రతి సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా, అంటే ఈ టెంపుల్ కట్టకముందని చెప్పాను కదా, సో ఓపెన్ ప్లేస్లో పందిరి వేసి చేసేవాళ్ళంట కళ్యాణం అది. సో ఇంకా అలా అలా ఏంటంటే వాళ్ళు ఇంకా రామాలయం అనేది నిర్మించారు. సో పక్కనే అలాగా సాయిబాబాను కూడా నిర్మించారనమాట. ఇంకా రెండింటినీ కలిపి సో శ్రీ సాయి రామాలయం అని చెప్పేసి పేరైతే పెట్టారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారి కళ్యాణం అయితే అప్పుడే స్టార్ట్ చేశారనమాట. సో ఇంకా మేమైతే దగ్గరికి వెళ్ళలేదు, ఇంకా అక్కడ అక్కడెక్కడా కూడా ఖాళీ లేదనమాట. సో అందుకని మేము కొంచెం దూరం నుండే జూమ్ చేసి వీడియో తీసాము. సో ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో కూర్చొని ఇంకా వచ్చేసామన్నమాట. సో ఇంకా చాలా లేట్ అయిపోయింది అప్పటికే అని చెప్పేసి. సో ఇంకా ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. సో అలానే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఉంటాను మరి, మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుద్దాం. బాయ్.